అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota 6tv రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈరోజు జనవరి 30 తారీఖు 2024న ఈరోజు వరంగల్ మార్కెట్లో అన్ని రకాల పంటల ధరలు అంటే పత్తి, పల్లికాయ, పసుపు, కొత్త మిర్చి ఈరోజు కొన్ని వాటికి అయితే ధర అయితే పెరిగింది. సో ఈరోజు జెండా పాట మీకు అప్లోడ్ చేయకపోవడానికి కారణం ఏంటంటే ఈరోజు 8:30 తర్వాత మార్కెట్కి వెళ్ళడం జరిగింది కాబట్టి ఈరోజు లేట్ అయింది కనుక జెండా పాట అనేది మిస్ అయ్యింది. సో రేపు మార్నింగే వెళ్తాను, ప్రతిదీ కూడా మీకు అప్డేట్ అయితే లైవ్ అయితే ఉంటుంది. సో ఈరోజు కొనుగోలు ఎలా అయినాయి, మార్కెట్లో ఏ క్వాలిటీకి ఎంత ధర పోయింది, జెండా పాట ఎంత అనేది ప్రతిదీ కూడా ఈ వీడియో తెలుసుకుందాం. దాంతోపాటు నిన్న చాలా కర్నూలు నుంచి మన రాజిరెడ్డి అన్న గారు, అదేవిధంగా వెంకటేశ్వర అన్న గారు, సో కలవలేకపోయాను. నిన్న మార్నింగే జెండాపాట అప్లోడ్ చేసి మార్కెట్ సమాచారం మొత్తం కూడా రికార్డ్ చేసుకున్న తర్వాత ఫీల్డ్కి అయితే వెళ్ళడం జరిగింది కాబట్టి నిన్న కలవలేకపోయాను. సో అన్నగారు మీకు తప్పకుండా నెక్స్ట్ మీరు మార్కెట్ వచ్చినప్పుడు తప్పకుండా కలుస్తాను, మీతో ఒక ఇంటర్వ్యూ కూడా తీసుకుంటాను. సో నిన్న టమాటో మిర్చి తీసుకురావడం జరిగింది. టమాటో మిర్చి అయితే అమ్మేయడం జరిగింది. నిన్న 26,000 రూపాయలకు నిన్న టమాటో మిర్చి కొనుగోలైన మార్కెట్లో, కర్నూలు నుంచి వచ్చిన క్వాలిటీ హైబ్రిడ్ రకం ఈ టమాటో మిర్చి. సో ఈరోజు ముందుగా మీరు చూసినట్లయితే చూసే ముందు లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కాటన్ రేట్ చూసినట్లయితే వరంగల్ మార్కెట్లో పత్తి ధర ఈరోజు జెండా ధర చూసినట్లయితే హైయెస్ట్ ధర ఈరోజు 6,510 రూపాయలు ఈరోజు పత్తి జెండాపాట చేసి కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ బట్టి 6,000 నుండి 6,510 రూపాయలకు ఈరోజు పత్తి కొనుగోలు చేయడం జరిగింది వరంగల్ మార్కెట్లో. పల్లికాయ సూక చూసినట్లయితే సూక పల్లికాయ ఈరోజు 6,760 రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. 6,000 నుండి 6,700 రూపాయలు ఈ లోపున సూకా పల్లికాయ ఈరోజు మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. పచ్చి పల్లికాయ ధర చూసినట్లయితే 5,400 రూపాయలకు పచ్చి పల్లికాయ కొనుగోలు చేయడం జరిగింది. మొక్కజొన్నలు మక్కల ధర చూసినట్లయితే ఈరోజు 2,445 రూపాయలకు మొక్కజొన్నలు మక్కలు ఈరోజు క్వాలిటీ బట్టి తీసుకోవడం జరిగింది. క్వాలిటీ బాగున్న వాటికి 2,200 నుండి 2,445 రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. సో మొత్తానికి 2,000 పైనే మార్కెట్లో క్వాలిటీ బాగున్న వాటికి డిమాండ్ ఉందని చెప్పొచ్చు. ఈరోజు పసుపు అయితే రాలేదు, రైతులు నిన్న కూడా అడగడం జరిగింది. పసుపు అయితే నిన్న లైవ్లో చూశాను, మార్నింగ్ కూడా రాలేదు. సో ఈరోజు కూడా రాలేదు పసుపు వరంగల్ మార్కెట్లో, రైతులు గమనించాలి. కొత్త మిర్చి ధరలు చూసినట్లయితే ఈరోజు తేజ మిర్చి, కొత్త మిర్చి ఈరోజు నిన్న హైయెస్ట్ ధర అని చెప్పవచ్చు. ఈరోజు ఒక 400 రూపాయలు తగ్గిందని చెప్పవచ్చు ఈరోజు మార్కెట్లో. తేజ మిర్చి జెండాపాట చూసినట్లయితే ఈరోజు హైయెస్ట్ ధర 21,500 రూపాయలకు ఈరోజు మార్కెట్లో తేజ మిర్చి జెండాపాట చేసి కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ బాగున్న వాటికి 16,000 నుండి 21,500 రూపాయలు ఈ లోపున మార్కెట్లో తేజ మిర్చి కొనుగోలు అవుతున్నాయి. డ్రై సరుకు క్వాలిటీ బాగున్న వాటికైతే 17,000 నుంచి మొదలు పెడితే 21,000 రూపాయలు ఈ లోపున ఈరోజు కొనుగోలు అవుతున్నాయి. తాలు ఫటికి చూసినట్లయితే మార్కెట్లో 10,000 నుండి 12,000 రూపాయలు కొనుగోలు అవుతున్నాయి క్వాలిటీ బాగున్న వాటికి. క్వాలిటీ తక్కువ ఉన్నట్లయితే 9,000 నుంచి 10,000 రూపాయలు ఈ లోపున కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో మొత్తానికి తేజ మిర్చి క్వాలిటీ బాగున్న వాటికి స్పీడ్ అని చెప్పవచ్చు. క్వాలిటీ బాగున్న వాటికి డిమాండ్ ఎక్కువగానే ఉంది, రైతులు గమనించాలి. పండ్లు మెతక ఉన్న వాటికి మాత్రమే 16, 15, 17 ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి.
341 మిర్చి ధర ఈరోజు పెరిగింది. 341 క్వాలిటీ రోజు రోజుకు పెరుగుతూ వస్తుందని చెప్పొచ్చు. మీరు గమనించినట్లయితే ఈరోజు 341 15,000 నుంచి మొదలు పెడితే 18,000 రూపాయలు ఈరోజు జెండాపాట చేసి 341 క్వాలిటీ కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ బాగున్న వాటికి 15, 16,000, 16,500 రూపాయలు, 17,000 లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి ఈరోజు మార్కెట్లో. బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే 15 నుంచి 18,000 రూపాయలు కూడా కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. క్వాలిటీ బాగున్నట్టే డ్రై ఉండాలి, సరుకు క్వాలిటీ ఉంటే గ్రేడింగ్ బాగుండాలి. సో రైతులు గమనించాలి. సో ఈ విధంగా క్వాలిటీ ఉన్న వాటికి మార్కెట్లో 17 నుంచి 18,000 ఈరోజు 16,000 నుంచి కొనుగోలు అవుతున్నాయి ఎక్కువగా అయితే. మార్కెట్లో క్వాలిటీ తక్కువ ఉన్న వాటికి 13 నుంచి 16,000 రూపాయలు కూడా 341 క్వాలిటీ కొనుగోలు అవుతున్నాయి. రైతులు గమనించాలి. 13 నుంచి 16,000 రూపాయలు కూడా మార్కెట్లో ఎక్కువగా కొనుగోలు అవుతున్నాయి. తాలు మిర్చి చూసినట్లయితే 7,000 నుండి 10,000 రూపాయల లోపు అయితే 341 క్వాలిటీ తాలు కొనుగోలు అవుతున్నాయి. ఈరోజు మార్కెట్లో వన్ హాట్ రకం మిర్చి ధర చూసినట్లయితే 16,000 నుంచి మొదలు పెడితే 20,000 రూపాయలు ఈ లోపున వన్ హాట్ క్వాలిటీ కొనుగోలు అవుతున్నాయి. బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి 17,000 నుండి 20,000 రూపాయలు one hot quality, one hot double H quality కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. మీడియం క్వాలిటీ ఉన్నట్లయితే 13 నుంచి మొదలు పెడితే 16,000 రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి one hot quality. 5531 quality Syngenta quality ఈరోజు చాలామంది రైతులకు గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ధర పెరిగింది ఈరోజు. సో ప్రతిరోజు మీరు చూసినట్లయితే 10 నుంచి 12,000 లోపే కొనుగోలు చేసేవాళ్ళు. ఈరోజు మార్కెట్లో కొనుగోలు స్పీడ్ అని చెప్పవచ్చు. 5531 క్వాలిటీ 14,000 నుంచి మొదలు పెడితే 15,000, 15,500 రూపాయలు ఈరోజు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. 13,000 నుంచి మొదలు పెడితే 15,000 రూపాయలు ఈ లోపున అయితే 5531 సింజెంటా క్వాలిటీ కొనుగోలు అవుతున్నాయి. బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి 15,000, 15,500 రూపాయలు ఈ లోపున సింజెంటా క్వాలిటీ అయితే మార్కెట్లో ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. నెంబర్ 5 క్వాలిటీ చాలామంది రైతులు కూడా ఎక్కువగా ఇది మహారాష్ట్ర నుంచి కానీ ఇది కొన్ని ఏరియా నుంచి బాగా వస్తాయి మార్కెట్లో. నెంబర్ 5 క్వాలిటీ 19,500 రూపాయలు ఈరోజు జెండా పాట అని చెప్పవచ్చు. హైయెస్ట్ క్వాలిటీకి ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు మాత్రం 14,000 నుంచి మొదలు పెడితే 17,000, 18,000 ఈ లోపున కూడా మార్కెట్లో నెంబర్ 5 క్వాలిటీ కొనుగోలు అవుతున్నాయి. 16,000 నుంచి కూడా 17,000 ఈ లోపున క్వాలిటీ ఎక్కువ కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. దాంతోపాటుగా ఈరోజు 3334 లావు రకాలు చూసినట్లయితే 17,000 నుంచి మొదలు పెడితే 19,000 రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. 334 లావు రకాలు ఇవి మార్కెట్లో క్వాలిటీ బాగున్న వాటికి 19,000 రూపాయలు. కొనుగోలు మాత్రం 15,000 నుంచి మొదలు పెడితే 19,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. ఎల్లో మిర్చి 15,000 నుంచి 18,000 రూపాయలు అయితే లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. సింజెంటా బ్యాడిగి 2043 కూడా మార్కెట్లో 15,000 నుంచి మొదలు పెడితే 18,000, 20,000 లోపు అయితే మార్కెట్లో బెస్ట్ క్వాలిటీ అని చెప్పొచ్చు. ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. హైబ్రిడ్ రకం టమాటో మిర్చి మార్కెట్లో 18,000 నుంచి మొదలు పెడితే 25,000, 26,000 రూపాయల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. ఇవి ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేసిన ధరలు. అదేవిధంగా దేశీ మిర్చి ఇంకా స్టార్ట్ కాలేదు మార్కెట్లో. దేశీ మిర్చి, టమాటో మిర్చి మార్కెట్లో కొనుగోలు స్టార్ట్ అయినప్పుడు, అదేవిధంగా హైబ్రిడ్ కానీ దేశీ రకాలు కానీ మార్కెట్లో షాంపూలు వచ్చినప్పుడు ప్రతిదీ కూడా మీకు తెలియజేస్తాను. ప్రతిదీ కూడా మీకు లైవ్లో మీకు ప్రతి జెండా పాట అయితే వస్తుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మార్కెట్కి వచ్చే వాళ్ళు ఉన్నట్లయితే నా నెంబర్కి 8978022219, ఈ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా మీ దగ్గర ఉన్న షాంపిల్ పంపించవచ్చు. గుంటూరు అదేవిధంగా కొన్ని వేరే మార్కెట్లో కొన్ని క్వాలిటీలు తీసుకోరు కాబట్టి మన వరంగల్ మార్కెట్లో అన్ని క్వాలిటీలు మార్కెట్లో కొనుగోలు అవుతాయి. కొన్ని మార్కెట్లో కొనుగోలు కానీ కూడా మీకు చెప్తాను కాబట్టి సమాచారం మీకు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో కొంతమంది రైతులకైతే కలవలేదు. సో ఈ రేపటి నుంచి అయితే ప్రతిదీ కూడా మీకు మార్నింగే మీకు ఆల్రెడీ వీడియోస్ కానీ లేకపోతే రైతులను కలవడం కానీ మార్నింగ్ సెక్షన్లో అయితే కలిసి ప్రతిదీ కూడా మీకు రికార్డ్ చేసుకుంటాను. ఎందుకంటే ఈ రోజు నేను మార్కెట్కు లేట్గా వెళ్ళడం వల్ల మీకు అప్డేట్ కూడా లేట్ అయితే రావడం జరిగింది. సో రైతులు గమనించగలరు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి.